సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాము. చూడండి, గుమ్మగుమ్మలు ఆడిపోతుంది, మంచి వాసన కూర వస్తుంది. ఇదంతా కూడా మనం నచ్చినట్టుగా అయితే తయారు చేసుకోవచ్చు ఈజీగా. మీరైతే ఈ విధంగా నేను చెప్పినట్టయితే సేమ్యా పులిహోర అయితే తయారు చేసుకున్నారు అనుకోండి, పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మేము సేమ్యా పులిహోర అయితే తయారు చేసుకుంటున్నాము. సో ఈ సేమ్యా పులిహోర అనేది ఏంటో మీకు తెలుసా ఫ్రెండ్స్? ఈ సేమ్యా పులిహోర అనేది మనకి అన్నంతో పని లేకుండా ఈజీగా బ్రేక్ఫాస్ట్లో అయితే చేసుకోవచ్చు. ఇది నిజంగా చాలా చాలా బాగుంటుంది, అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ఈ సేమ్యా పులిహోరకి కావాల్సిన పదార్థాలు: సేమ్యా, నెయ్యి, నూనె, పసుపు, ఉప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, గ్రీన్ చిల్లీస్, కరివేపాకు, లెమన్ జ్యూస్, మినప్పప్పు, పలుకులు, అలాగే శనగపప్పు. ఇవన్నీ ఉంటే మనం ఈజీగా అన్న తయారు చేసుకోవచ్చు. ఈ సేమ్యా పులిహోర అనేది ఫస్ట్ మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నెలో అయితే మేము నీళ్ళు అన్నవి తీసుకున్నాము. నీళ్ళు తీసుకున్నాం కాబట్టి మనం ముందుగా ఈ సేమ్యా అనేది బాయిల్ చేసుకోవాలి. అనేది ఆన్ చేసేస్తున్నాము. ఇప్పుడు ఈ నీళ్ళు అయితే బాయిల్ అయిపోతున్నాయి కాబట్టి మనం ఇప్పుడు సేమియా అయితే వేసుకోవాలి. మేమైతే సేమియా అనేది వేస్తున్నాము. ఇదంతా కూడా మనకి నచ్చినంత సేమియా అయితే వేసుకోవచ్చు. క్వాంటిటీకి తగ్గట్టు అయితే ఈ సేమియా అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు సేమియా అనేది మేమైతే వేస్తాం కాబట్టి గంటితో అయితే కలుపుకుందాము. ఈజీగా ఈ బాయిల్ వాటర్లో కాబట్టి చాలా చాలా ఫాస్ట్గా అయితే బాయిల్ అయిపోతుంది. సేమియా అనేది కొద్ది కొద్దిగా బాయిల్ అవుతుంది కాబట్టి ఈలోపు మనం హాఫ్ స్పూన్ నూనె అనేది వేసుకుంటున్నాము. నూనె ఎందుకంటే సేమియా అనేది ముద్ద ముద్దగా రాకుండా కూడా విడిపోతుంది నూనె వేయడం వల్ల, అందుకే మనం నూనె అనేది వేస్తాము. ఇప్పుడు ముద్ద ముద్దగా రాకుండా కూడా మనకి ఒక్కొక్క సేమియా లాగా అయితే వస్తుంది. సో పులిహోర కాబట్టి ముద్ద ముద్దగా ఉంటే ఏం బాగోదు ఉప్మా లాగా. సో అన్నం మెతుకులు ఎలాగైతే వేస్తామో అలాగైతే మనకు ఉండాలి కాబట్టి మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు మన సేమియా అయితే ఉడికిపోయింది కాబట్టి ఇలాంటి కన్నెల జల్లి మీ ఇంట్లో ఉంటుంది కదా, ఇదైతే మీరు తీసుకోవాలి. సో తీసుకొని నీళ్ళు అనేది పోవడానికి కోసం అయితే కింద ఒక బేస్మెంట్ అయితే పెట్టి ఇలాగైతే మనం ప్లేస్మెంట్ చేసుకుంటాము. ఇప్పుడు ఈ సేమియా అనేది ఉడికిపోయింది కాబట్టి ఈ నీళ్ళని అయితే ఇందులోకి వంపేసుకుందాము జాలిలోకి అయితే. చూడండి, ఇదంతా కూడా మనమైతే నూడిల్స్ ఎలా వంపుకుంటామో అలాగైతే వంపుకోవాలి. మేము సేమియా అంతటిని కూడా వంపుకుంటున్నాము. అలాగే సేమియా వేసుకుంటున్నాం కాబట్టి దీన్ని అయితే మనం చల్లార్చాలి. చూడండి ఎన్ని నీళ్ళు వచ్చాయో. సో నీళ్ళు కూడా ఇలాగైతే కింద కనబడుతుంది. ఇప్పుడు మనం ఈ సేమియాని అయితే వేడి వేడి సేమియా కాబట్టి మనం చల్లటి నీళ్ళు వేసుకొని అయితే మనం మామూలు మన ట్యాప్లో నీళ్ళు ఉంటాయి కదా, ఆ ట్యాప్లో నీళ్ళు అనేది వేసుకొని మనం అయితే చల్లార్చుకుందాం. ముద్ద ముద్దగా రాకుండా పొడి పొడిగా అయితే వచ్చింది. సో ఇలాగైతే మీరైతే సేమియాని చల్లార్చుకున్న తర్వాత గ్యాస్ అనేది ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా పలుకులు అనేది వేపుకోవాలి కాబట్టి పలుకులు అనేవి వేసుకుంటున్నాము. సో పలుకులు వేపుకోవడానికి మేమైతే ఫస్ట్ పలుకులు వేసుకున్నాం. నూనె వేడి వేయకుండా పలుకులు వేసుకున్నారు కాబట్టి దీన్ని అయితే చిన్న చిన్నగా మీడియంలో అయితే ఫ్రై అవ్వనిద్దాము.
ఇప్పుడు ఈ పలుకులను ఫ్రై అయిపోయాయి కాబట్టి చూడండి ఒకసారి, దీన్ని అయితే మనం ఒక గిన్నెలో అయితే తీసుకుందాము. ఈ పలుకులన్నిటిని కూడా ఒక గిన్నెలో అయితే తీసుకున్నాము. నూనె వేయకుండా ఈజీగా ఇలాగైతే మనకి ప్యాన్ వేడయ్యేదాన్ని బట్టి అయితే మనకి ఫ్రై అయిపోయి ఈ పలుకులను అయితే మనం చల్లార్చినాక పొట్టు తీసి అయితే పెట్టుకుందాము. ముందుగా మేమైతే ఇందాక చెప్పాను కదా నెయ్యి అన్నది తీసుకోవాలనేసి, నెయ్యి అయితే మేము ఒక స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నాము. నూనె కూడా మనం అయితే వేసుకుంటున్నాము. అన్నీ కూడా మనం అయితే తగినంత అయితే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం ఫస్ట్ ఎండుమిరపకాయలను అయితే ఫ్రై చేసుకుందాం. ఎండుమిరపకాయలు అయితే మనకి ఫస్ట్ బాగా ఫ్రై అవ్వాలి. నెయ్యి ఇంకా నూనె వేసుకున్నాం కాబట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది. రెండు కూడా ఫ్రై చేసుకున్న వెంటనే మనం ఆవాలు జీలకర్ర అన్నది వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు అన్నది మేము ఒక స్పూన్ వేస్తున్నాము. జీలకర్ర అన్నది కూడా మేమైతే ఒక స్పూన్ అయితే వేస్తున్నాము. రెండు కూడా పక్క పక్కన అయితే వేస్తున్నాం మీకు తెలియడం కోసం. ఇప్పుడైతే మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నాము. ఈ రెండు అన్నది మనమైతే ఇందులోకి వేసుకున్నాం కాబట్టి మనం ఇప్పుడు శనగపప్పు అయితే వేసుకుందాము. అలాగే మినప్పప్పు కూడా వేసుకుందాము. ఇవన్నీ కూడా పోపులు కాబట్టి మనం ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకొని అయితే చేసుకోవచ్చు. సో ఈజీగా పోపులన్నింటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాము, చిన్నగా అయితే కట్ చేసుకున్నాము. దాన్ని అయితే ఇందులో అయితే వేసుకున్న తర్వాత మనం కరివేపాకు ఫ్రెష్గా గ్రీనరీ అయిన కరివేపాకు అయితే మేము తెచ్చుకున్నాము. సో అదంతా కూడా మనం అయితే ఇందులో అయితే వేసుకుంటున్నాము. ఈ కరివేపాకు అంతా కూడా మనం అయితే ఇప్పుడు వేసుకున్నాము. ఇందులోకి మనం చిటికెడు పసుపు అనేది వేసుకున్నాం. ఫస్ట్ చిటికెడు పసుపు వేసుకున్నాం కాబట్టి అసలు అంతా కూడా ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి కలిసేటట్టుగా కూడా కలిపేసుకున్నాము. ఇందాక ఫ్రై చేసుకున్న పొట్టు తీసుకున్న పలుకులను అయితే వేసుకుందాము. పలుకులు అయితే వేసేసుకున్నాము. చూడండి, ఇప్పుడు మనం పసుపు వేస్తాం కాబట్టి పలుకులు కూడా కలిసేటట్టుగా అయితే కలిపేసుకుంటున్నాము. ఈ విధంగా మీరైతే అన్నీ కూడా మొత్తం పోపు అనేది వేసుకోండి. ఇదైతే చాలా చాలా ఈజీగా అయిపోతుంది. ఒక్కసారి చూసారంటే ఈజీగా చేసేస్తారు సేమియాతోటి. సేమ్యా తో స్వీట్ కాకుండా కూడా బోల్డ్ అండ్ రెసిపీస్ కూడా తయారు చేసుకోవచ్చు కాబట్టి మేమైతే ఈ విధంగా అయితే తయారు చేసుకుంటున్నాము. ఇప్పుడైతే ఈ పోపు అనేది అయిపోయింది కాబట్టి ఇందాక మనం చల్లార్చుకున్న ఈ సేమియాని అయితే వేసుకుంటున్నాము. ఈ సేమ్యా పులిహోర అయితే మనకి చిటికలు అయితే రెడీ అయిపోబోతుంది. చల్లార్చుకున్న సేమ్యా అన్నింటిని కూడా మనమైతే వేసుకొని ఈ పోపులన్నీ వేస్తాము. పసుపు అవన్నీ కూడా కలిసేటట్టుగా అయితే కలిపేసుకోవాలి.
ఇప్పుడు మనం ఈ సేమియాని అంతటిని కూడా మనమైతే కలిపేసుకుందాము. మనం పోపు వేస్తాం కాబట్టి బాగా కలిసేటట్టుగా మనం ఇప్పుడు కలిపేసుకుందాం మొత్తం కూర. ఈ పోపు అంతా కూడా బాగా అయితే ఫ్రై అయిపోయింది కాబట్టి సేమియా కూర వేస్తాం కాబట్టి మనం మెల్లమెల్లగా ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. రెండు దిక్కులో కూడా మనకైతే బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం ఈ సేమియాని వేసుకున్న తర్వాత పసుపు అనేది మనం చిటికెడ వేసుకున్నాం కాబట్టి చూడండి అప్పుడే ఎంత ఫాస్ట్గా అనేది పట్టేసింది ఈ సేమియాకి. పసుపు చిటికెడ అంత వేసుకుంటే చాలు మన సేమియాలోకి. ఇప్పుడైతే మనం మొత్తం కూర పసుపు అన్నది అన్ని పోపులను కలిసేటట్టుగా అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ సేమ్యా పులిహోర అయితే అయిపోయినట్టే. సో అంత పొడి పొడిగా వచ్చి అయితే బాగుంది కదా. ఇప్పుడు మనం అయిపోయినట్టు కాబట్టి ఫస్ట్ మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు మీరు ఒకటి అబ్జర్వ్ చేసినట్టయితే మేము ఇంతసేపు మేమైతే ఉప్పు వేయలేదు, అలాగే నిమ్మకాయ నీళ్ళు అనేది వేయలేదు, కావలసిన పదార్థాలు అన్నది చెప్పాను కానీ వేయలేదు అనుకుంటారు. ఎందుకు మనం ఉప్పు వేయలేదంటే డైరెక్ట్గా ఉప్పు వేస్తాం అనుకోండి, ఉప్పు ఒకసారి వేయడం వల్ల సేమియాలో ఒక దగ్గరే ఉప్పు పట్టేస్తుంది. సో ముద్ద ముద్దగా అయిపోద్ది. కాబట్టి మనం ఈ నిమ్మకాయ రసం అయితే తీసుకున్నాము. ఇప్పుడు మనం ఉప్పు అనేది ఇందులో అయితే వేసుకోవాలి. వేసుకోవడం వల్ల ఇది లిక్విడ్ కాబట్టి ఈజీగా అనేది అంతా కూడా కలుస్తుంది. ఇప్పుడు ఈ నిమ్మకాయ రసం అంతా కూడా మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఒకసారి అయితే దీన్ని మనం కలిపేసుకుందాము. ఇలా మీరైతే చేసుకోండి. ఇలా నార్మల్ అన్నంతో పులిహోర చేసుకున్నా కూడా మీకు ఇలాగే వస్తుంది కాబట్టి ఈ చిన్న చిట్కానైతే మీరు పాటించండి. ఇప్పుడు ఈ సేమ్యా పులిహోర అయితే అయిపోయింది, ఇంకా చల్లారిపోయింది కాబట్టి మనం ఇందాక ఈ నిమ్మకాయ జ్యూస్లోనైతే ఉప్పు వేసుకున్నాం కాబట్టి అదంతా కూడా మనమైతే ఇందులో వేసుకున్నాము. చూడండి, ఇదంతా కూడా ఇందులో వేసుకున్న తర్వాత ఇలాగైతే మనకి నిమ్మకాయ వాసన కూడా వచ్చి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ నిమ్మకాయ నీళ్ళు ప్లస్ ఉప్పు అన్నది వేసుకున్నాం కాబట్టి ఒకసారి అయితే మనం దీన్ని కలిపేసుకుందాము. బాగా ఈ సేమియాకి ఇంకా పోపుకి అన్నిటికీ కూడా పట్టేటట్టుగా అయితే కలిపేసుకుందాము. ఇలా మీరైతే నేను చెప్పిన చిన్న చిట్కానైతే ఫాలో అయ్యారు అనుకోండి, పర్ఫెక్ట్గా అన్నది వస్తుంది. రైస్ పులిహోర అయినా కావచ్చు, సేమియా పులిహోర అయినా కావచ్చు. ఇప్పుడైతే మీరు మొత్తం కూర బాగా కలిపేసుకున్నారు కాబట్టి ఇది రెడీ అయిపోయింది. కాబట్టి మనం ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు ఈ సేమియా పులిహోరని అయితే మనం ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాము. చూడండి, గుమ్మగుమ్మలు ఆడిపోతుంది, మంచి వాసన కూర వస్తుంది. ఇదంతా కూడా మనం నచ్చినట్టుగా అయితే తయారు చేసుకోవచ్చు ఈజీగా. మీరు కావాలంటే జీడిపప్పులు బాదం పప్పులు కూడా వేసి అయితే తయారు చేసుకోండి. మీరైతే ఈ విధంగా నేను చెప్పినట్టయితే సేమ్యా పులిహోర అయితే తయారు చేసుకున్నారు అనుకోండి, పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. ఆఫీస్ వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా మంచిగా ఉంటే ఉంటుంది, ఈజీగా అయితే వండి పెట్టచ్చు. స్కూల్కి వెళ్ళేటప్పుడు, కాలేజ్కి వెళ్ళేటప్పుడు కనుక ఇది బ్యాచిలర్స్ కూడా వండి పెట్టుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు మనమైతే సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసుకున్నాము. ఒకసారి చూడండి ఎంత బాగుందో కదా చూడడానికి. ఇప్పుడు మనం ఈ పులిహోర అయితే తయారు చేసుకున్నాము. సో చాలా చాలా బాగుంది కదా. సర్వింగ్ ప్లేట్లో వేసుకునేసరికి మంచి కలర్ కూడా ఉంది, పసుపు కలర్. దీన్ని నేను ఎలాగుందో ఒకసారి అయితే టేస్ట్ చేసేస్తున్నాను. మంచి వాసన అయితే వస్తుంది.
ఇది నిజంగా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. సేమియా కూర పొడి పొడిగా అయితే ఉంది, టేస్ట్ వచ్చేసి నిజంగా బాగుంది. మీరు కంపల్సరీగా ట్రై చేసుకోవాల్సిందే ఇదైతే. సో ఈ సేమ్యా పులిహోరని అయితే అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనో కుకింగ్ థీమ్లోనో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.